అలంకరించిన మన ఎమ్మెల్యే క్యాండిడేట్ గారు మన ఆర్మీ రాధాకృష్ణ గారు మీ అందరికీ పరిచయమే వారికి అలాగే ఈవేళ మన స్టాఫ్ మన వర్కర్స్ మన దర్శన తరఫున మీరందరూ కూడా ఈవేళ నేను మీ అందరికీ చెప్పాను గత ఐదు సంవత్సరాల క్రితమే ఇక్కడే మాట్లాడాను ఇదే విషయం మాట్లాడేది ఇలాగే జరుగుతుందని కూడా మీ అందరికీ చెప్పాను మన రాష్ట్ర పరిస్థితి అవుతుంది అని కూడా ఆ రోజు చెప్పారు ఎందుకంటే ఆ వ్యక్తి గురించి మాకు పర్సనల్గా తెలుసు మాకు జూనియర్గా పబ్లిక్ స్కూల్లో మాకు ఎనిమిది సంవత్సరాలు జూనియర్ ఆ రోజున పబ్లిక్ స్కూల్ అంటే చాలా గా ముందుకెళ్లే స్కూల్ అది అలాంటి స్కూల్లో టీచర్లు పుట్టినోడు ఫస్ట్ వ్యక్తి ఇతను అతను మూడు సార్లు టీసీ ఇచ్చారు ఇతనికి మూడు సార్లు తీసి ఇస్తే రాజశేఖర రెడ్డి గారు మూడు సార్లు ఎన్ని బతిమాలి ఆయన క్లాస్ క్లాసులు ఇచ్చారు తర్వాత పదవ క్లాస్ కూడా బయట రాయించారు స్కూల్లో రాయలేదు ఇలాంటి వ్యక్తి గురించి మాకు బాగా తెలుసు అప్పుడే చెప్పాను ఐదు సంవత్సరాలు ఇతను బయటకు వస్తే ఏ రకంగా ఉంటాడో అని తండ్రి అతని ఎలక్షన్ల కోసం కృష్ణబాబు గారిని పిలిచి నా ఇల్లు అమ్ముకుంటాను రెండు కోట్లకి ఆ రోజునే అంటే కృష్ణబాబు గారు అందరు చెప్పారు ఏంటైనా ఈయన ఎలక్షన్కి వస్తాడు రెండు కోట్లకి ఇల్లు అమ్ముతానంటున్నాడు మెయిన్ రోడ్డు మీద ఉంది అలాంటి వ్యక్తి ఇవాళ ఎన్ని కోట్లకి పడగెత్తాడో చూడండి ఒక ఐదు సంవత్సరాల్లో ఒక ఐదు సంవత్సరాల్లో కొన్ని లక్షల కోట్లకి పడగెత్తారు అంటే ఒక పెద్ద ఇండస్ట్రీల నుంచో ఇంకో ఇంకొక తీసుకునేది కాదు ఒక సంవత్సరాల్ని పాడు చేసి ఆ సంవత్సరం ద్వారా అతను సంపాదించుకున్నటువంటి ఆస్తులు ఒక వ్యక్తి నుంచి కాదు సంవత్సర నుంచి ఈవేళ ఐదు సంవత్సరాల్లో మీరు చూడండి డెవలప్మెంట్ అంటే ఒక ఇండస్ట్రీ ఉందా అక్కడి నుంచి పై నుంచి కింద దాకా శ్రీకాకుళం నుంచి తీసుకోండి మెడ్రాస్ దాకా చూడండి ఒక్క ఇండస్ట్రీ లేదు వచ్చిన ఇండస్ట్రీలు కూడా ఈవేళ ఇతని పరిస్థితి చూసి వెనక్కి వెళ్ళిపోతున్నాయి లైసెన్స్లు కూడా వచ్చింది స్థలాలు కూడా ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళందరూ కూడా ఈవేళ కాదు ఈయన వెళ్ళిపోయాక చూస్తామని అందరూ బయటకు వెళ్ళి బయట పెట్టుకుంటాం జరిగింది పెట్టిన సంస్థను కూడా ఊహించేసేయడం మన కర్నూలులో మన రాయలసీమలో చిత్తూరులో తొమ్మిది వందల మందో వెయ్యి మందో ఉద్యోగస్తుల్ని ఖాళీ ఆ సంస్థ కూడా ఈవేళ హైదరాబాద్లోకి వెళ్ళి అక్కడ పెట్టుకున్నారు మీ అందరికి తెలుసు కదా అది లో కూడా వస్తుంది ఇంతమంది అమర్ రాజా బ్యాటరే వాళ్ళు అంతమంది సంస్థ ఉద్యోగస్తులు అందరూ కూడా ఈవేళ మన రాష్ట్రంలో లేక బయటకు పోయారు అసలే మన పిల్లలకి మన పిల్లల భవిష్యత్తు ఏం చేయాలన్నది ప్రతి ఒక్కరికి ఆలోచనలో పడిపోయాం తల్లిదండ్రులు కూడా ఆలోచనలో పడిపోయారు బాగా చదివించుకుంటున్నాం ఈవేళ చూడండి మనం ప్రతి ఇది అక్కర్లేదు మనకి మన ఆంధ్ర షుగర్స్ లోనే నలభై సంవత్సరాలు ఉన్నటువంటి వారు వారి పిల్లలు ఏ స్థాయిలో ఉన్నారో చూడండి నేను అనేది ఒక జిఎంలు ఏ జీఎం లెవెల్ కాదు ట్విట్టర్ లెవెల్ నుంచి ట్విట్టర్ లెవెల్లో ఆడ పిల్లలు ఇంకా ఒక మెట్టిక్కరు వాళ్ళు ఇంకా ఒక మెట్టిరు అలాగే జిఎం లెవెల్ ఆడ మెట్రిక్ ఇంకా బయటకెళ్ళారు బయట స్థానాల్లో ఉద్యోగాలు తెచ్చుకుంటున్నారు వాళ్ళందరినీ చూడండి ఈ నలభై సంవత్సరాల్లో మన సంస్థ నుంచి బయటకు వెళ్ళిన పిల్లలు చూడండి ఎలాగ డెవలప్ అయ్యారు అలాగా ఇండస్ట్రీ ఉంటే ఎంతమంది బయటికి వెళ్తారు ఎంతమంది బాగుపడతారు అలాంటిది ఈవేళ ఒక్క ఇండస్ట్రీ లేకుండా ఉన్న ఇండస్ట్రీని కూడా మూసుకుంటా వచ్చేసారు మీ అందరికీ తెలుసు వాళ్ళు చేసే పరిస్థితి వేళ ఎలా ఉందంటే వైఎస్ఆర్ సిపి ఎమ్మెల్యేలు ఇచ్చిన ఎమ్మెల్యేలు డేటా తీసుకోండి వాళ్ళ పర్సనల్ డేటా ఓపెన్ చేయండి ప్రతి ఒక్కరు మర్డర్ కేసు రేప్ కేసు లేకపోతే భూముల ఆక్యుపేషన్ అలాంటి అలాంటి వాటిల్లో ఉన్న వాళ్ళకే ఈవేళ ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు ఈవేళ చంద్రబాబు నాయుడు గారు కష్ట ఎన్టీ రామారావు గారు చంద్రబాబు నాయుడు గారు ఇంక్లూడింగ్ రాజశేఖర రెడ్డి గారు వీరందరూ స్టేట్ కోసం పునాదులు వేసుకుంటే వెళ్ళారు ఈనేమో స్టేట్ కోసం ప్రజల కోసం వేసిన పునాదులన్నీ పీక్కుంటూ వచ్చారు ఈ ఐదు సంవత్సరాలు చేసిన పని అంతే అదే తర్వాత రెవెన్యూ సంస్థ అయితే ఆ సంస్థ నాశనం అయిపోయింది ఆర్టీఓ తెలియదు ఏం చేయాలో ఎంఆర్ఓకి తెలియదు ఏం చేయాలో ఈ వేళ పరిస్థితి అలాగొచ్చింది మన ల్యాండ్ డాక్యుమెంట్స్ టీవీ ఆన్ చేస్తుంటే అదే చెప్తున్నారు ఇరవై నాలుగు గంటలు అదే కావాలంటే టీవీ ఆన్ చేసి చూడండి క్లారిటీ ఎవరి చిన్న వ్యక్తి కూడా కూడా అతని ప్రాపర్టీ మీద అతనికి హక్కులు లేకుండా చేస్తున్నారు అంత మొత్తం గవర్నమెంట్ హోల్డ్ పైగా దాని ఇన్ఛార్జ్ ఎవరు అంటే పొలిటికల్ గా నామినేట్ చేసే వ్యక్తే ఇన్ఛార్జ్ అంట అంటే నేను ఏ పర్లో ఎవరి పని చెప్తే ఆడు ఆస్తి నాకు అయిపోతుంది ఎవరిదైతే లిటికేషన్ పెట్టారో అది ఈజీగా లిటికేషన్లు పెట్టేయచ్చు ఎవరికి సొంత ఆస్తి అన్నది భయంగా భయంగా ఉంటారు వాళ్ళు ఈవేళ వారు కావాల్సింది లోన్లు వాళ్ళ పిల్లలు చదువుకుంటే లోన్లు కావాలి ఆస్తుల మీద తెచ్చుకుంటారు అపార్ట్మెంట్ల మీద తెచ్చుకుంటారు అపార్ట్మెంట్ల మీద కొత్త అపార్ట్మెంట్లు ఇవ్వాలంటే బ్యాంక్కి వెళ్ళి లోన్ తెచ్చుకుంటారు తెచ్చుకుంటే కానీ కొత్త అపార్ట్మెంట్ తీసుకోలేము కానీ అలాంటి సమ అలాంటి పద్ధతి ఈవేళ మారిపోయింది ఈవేళ బ్యాంక్కి వెళ్ళాలంటే మన మీద ఆస్తి లేదు అది రిజిస్ట్రేషన్ లోనే గవర్నమెంట్ పేరు వెళ్తుంది అక్కడి నుంచి వాళ్ళు క్లియరెన్స్ ఇస్తే కానీ మన ఆస్తి మీద మనం లోన్ తెచ్చుకోలేం బ్యాంక్ వెళ్తే మాత్రం ఇది మీ డాక్యుమెంటేషన్ పని చేయదంటున్నారు స్టార్ట్ అయిపోయింది అలాంటి పరిస్థితుల్లో మన పిల్లల్ని ఎలా చదివించుకుంటాం మన అపార్ట్మెంట్ లో లేకపోతే చిన్న చిన్న హాస్పిటల్ కొనుక్కోవాలంటే ఎలా కొనుక్కుంటాం అమ్మేవాడు ఎలా గంపుతాడు కొనేవాడు ఎలా గమ్మంటాడు మీరు అందరు బాగా ఆలోచించుకోండి ఒక చిన్నవాడికి పెద్దవాళ్ళకి సమస్య కాదు ఇది ప్రతి ఒక్కరికి ఇది సమస్య అని మీరు అందరూ బాగా ఆలోచించుకుని ఈవేళ నేను కొవ్వూరులో ఇక్కడ తిరుగుతున్నాను కానీ కొవ్వూరులో తిరుగుతున్నా అక్కడ కూడా చాలా బాగా జరుగుతుంది ఈవేళ అక్కడ ప్రజలు కూడా చాలా ప్రతి ప్రతి గ్రూప్లోకి అక్కడిని ఇలా గ్రూప్ మీటింగ్ వేసుకుంటా నేను మాట్లాడుకుంటే వెళ్తున్నాను కారణం ఏంటంటే సమస్య చాలా సీరియస్ ఇది ప్రతి ఒక్కరికి సమస్య ఇది ఈవేళ మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించడం మన గురించి అయితే ఇంకో పదిహేడు చేస్తాం అయిపోతుంది కానీ మనం పిల్లల భవిష్యత్తు ఈవేళ ఉద్యోగాలు ఇరవై లక్షలు ఉద్యోగాలు రావాలి ఈ ఐదేళ్ళలో గవర్నమెంట్ క్యాలెండర్ ఓపెన్ చేస్తే ఇరవై లక్షలు ఉద్యోగాలు రావాలి సంవత్సరానికి రెండు లక్షలు రావాలి అలాంటి రెండు లక్షలు ఈవేళ ఐదు సంవత్సరాలు అంటే పది లక్షలు పది లక్షలు ఉద్యోగాలు సున్నా గవర్నమెంట్ ద్వారా వచ్చే ఉద్యోగాలు సున్నా E que pra ver, tá gravando, se já